జై శ్రీమన్నారాయణ. 343వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం జనేశ్వరాయ నమః. హో శ్రీమన్నారాయణ, సర్వజనులను సమస్తాన్ని కూడా నీకుండేటటువంటి దేహ కాంతి అనేటటువంటి ఆ ఐశ్వర్యములో, అట్లాంటి దేహకాంతి అనే ఐశ్వర్య ప్రవాహములో ముంచివేయగలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం జనేశ్వరాయ నమః. ఓం జనేశ్వరాయ నమః. సకల బ్రహ్మాండాలన్నింటినీ కూడా తన యొక్క దేహకాంతిలో, తన యొక్క ప్రకాశము అనేటటువంటి ఐశ్వర్యములో, అట్లాంటి మహాప్రవాహములో ముంచగలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ, స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు సైన్యముతో సహా శృంగిబేరపురానికి చేరుకొని ఇక అక్కడి నుంచి అయోధ్యకు బయలుదేరి వస్తూ ఉన్నాడు. అయోధ్య దగ్గరికి రానే వచ్చింది. అయోధ్యను చూస్తూ ఉన్నాడు భరతుడు. అయోధ్యాంచ తతో దృష్ట్వా పిత్రా భ్రాత్రా వివర్జితాం. తండ్రి లేని అయోధ్యను చూస్తున్నాడు. రాముడు వదిలేసిన అయోధ్యను చూస్తున్నాడు భరతుడు. దుఃఖిస్తూ సారథితో సుమంత్రుడితో అంటూ ఉన్నాడు భరతుడు, సారథి న ప్రకాశతే, ప్రకాశమే లేనటువంటి అయోధ్యను చూసావా సారథి? నిరాకార సౌందర్యమంతా పోయినటువంటి మన అయోధ్యను చూసావా సారథి? నిరానంద ఆనందహీనమైనటువంటి అయోధ్యను చూస్తున్నావా సుమంత్ర?
దీనా, మూగపోయినటువంటి అయోధ్యను చూడు ఒక్కసారి. పశ్య హో సుమంత్ర, ఈ అయోధ్యలో నేను ఎట్లా ప్రవేశించాలి సుమంత్ర అంటూ అయోధ్యను చూస్తూ భరతుడు దుఃఖిస్తూ ఉన్నాడు. అయోధ్య పరిస్థితి ఎట్లా ఉంది అనంటే బిడా లోలూక చరిత, పిల్లులు గుడ్లగూబలు తిరుగుతున్నటువంటి అయోధ్యలో ప్రవేశిస్తున్నాడు భరతుడు. మాలీన నరవారణాం, నర సంచారమే లేనటువంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. చీకటితో నిండిపోయి ఉన్నటువంటి అయోధ్య నగరాన్ని చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. అన్ని రకాల శోభను కోల్పోయినటువంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. నిశ్శబ్దంగా ఉన్నటువంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. యజ్ఞము, మహాయజ్ఞము చేసిన తర్వాత, పూర్ణాహుతి తర్వాత యజ్ఞములో పాల్గొన్నటువంటి వారు అందరూ అర్చకులు, యాజ్ఞీకులు, ఋత్విక్కులు ఎక్కడి వారక్కడ వారి వారి ఉపకరణాలన్నీ తీసుకొని భక్తులందరూ ఎక్కడి వారక్కడ వెళ్ళిపోతే ఏ సవ్వడి లేనటువంటి యజ్ఞవేదిక ఎట్లా ఉంటుందో అట్లా ఉంది అయోధ్య. అలాంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. పెద్ద గోశాలలో ఆబోతు లేకపోతే అక్కడ ఉండేటటువంటి గోవులన్నీ వాటికి లేత గడ్డిని మేతగా వేసినా అయ్యో ఆబోతు లేదు కదా అని ఎదురుగా ఉన్నటువంటి గడ్డిని కూడా తినకుండా ఆబోతు కోసము దుఃఖిస్తూ ఉండేటటువంటి గోశాల ఎట్లా ఉందో అట్లా ఉంది అయోధ్య. అలాంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. అంగళ్ళు మూసేశారు, అలాంటి అయోధ్యలోనికి ప్రవేశిస్తున్నాడు భరతుడు. అమ్మకాలు నిలిపేశారు, అలాంటి అయోధ్యలోనికి ప్రవేశిస్తున్నాడు భరతుడు. ఎండ బాగా కాయటము వల్ల సెలయేళ్లలో ఎండ వేడికి నీరంతా ఆవిరైపోతే ఆ సెలయేళ్లలో ఉండేటటువంటి చేపలు జల జంతువులన్నీ కూడా కొట్టుకొని కొట్టుకొని ఎట్లా నశిస్తాయో అలా నశించినటువంటి సెలయేరు ఎట్లా ఉంటుందో అలా ఉంది అయోధ్య. అట్లాంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. ఒక మహాయుద్ధమైపోయిన తర్వాత యుద్ధరంగములో అన్ని రకాలుగా విరిగిపోయినటువంటి రథాలు, దెబ్బతిన్న ఏనుగులు, గుర్రాలు, చనిపోయినటువంటి శవాలు ఎట్లా అక్కడిక్కడ అక్కడక్కడ చెల్లా చెదరు పడిపోయి ఉండేటటువంటి యుద్ధరంగం ఎట్లా ఉంటుందో అలా ఉంది అయోధ్య. అట్లాంటి అయోధ్యలోనికి దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. పెద్ద నురుగులతోని, పెద్ద పెద్ద ధ్వనులతోని సముద్రములో ఒక్కసారిగా పైకి లేచినటువంటి అలా ఆ వాయువేగమంతా తగ్గిపోవటము వల్ల మళ్ళీ అమాంతము అలా క్రిందకి పడిపోయినట్టుగా, అలలు శాంతించినట్టుగా అట్లాంటి అలలాగా ఉంది అయోధ్య. అలాంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. సంపూర్ణముగా నిశ్శబ్దముగా ఉన్నటువంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. ఒక్కసారిగా ఆకాశములో తన స్థాన భ్రంశమైపోతే, ఒక నక్షత్రము తన స్థానాన్ని కోల్పోతే, పుణ్యమంతా క్షీణించిపోతే, అమాంతము భూమి మీద పడి ఆ నక్షత్రము తన కాంతినంతటిని కూడా ఏ రకంగా కోల్పోతుందో అట్లా కాంతిని కోల్పోయినటువంటి నక్షత్రములాగా ఉంది అయోధ్య. అలాంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ఉన్నాడు భరతుడు, ప్రవేశిస్తూ ఉన్నాడు భరతుడు. చక్కగా వసంత ఋతువులో వసంతాలన్నీ నిండి తుమ్మెదల యొక్క ఝంకారములతో అంతటా అలరారుతూ ఉండేటటువంటి అద్భుతమైనటువంటి వనము ఒక్కసారిగా కారు చిచ్చు రగిలి ఆ కారు చిచ్చులో, ఆ మంటల్లో ఆ వనమంతా తగలబడిపోతే ఎలా ఉంటుందో అట్లా ఉంది అయోధ్య. అలాంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామము చేస్తూ ఉంటే, గానము చేస్తూ ఉంటే అదిగో పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, ఆచార్యులందరూ మనని అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావనాపూర్వకముగా మనము చూస్తూ నోరారా రామనామం చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. 37వ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. అశోకః తారణః తారః శూరః సౌరిః జనేశ్వరః అనుకూలః శతావర్తః పద్మీ పద్మనిభేక్షణః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం జనేశ్వరాయ నమః. ఓం జనేశ్వరాయ నమః. ఓం జనేశ్వరాయ నమః.